ఇన్బ్యాలెన్స్డ్ మైండ్తో ఉండే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకుంటే రైతులు, యువత కాకుండా అన్ని వర్గాల ప్రజలు నష్టపోయే ప్రమాదం ఉందని, సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరులోని మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా వైసీపీలోకి చేరికలు జరిగితే వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీలోకి భారీగా యువత చేరిక చాలా ఆనందదాయకమని అన్నారు. ఇన్బ్యాలెన్స్డ్ మైండ్తో ఉండే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకుంటే రైతులు, యువత కాకుండా అన్ని వర్గాల ప్రజలు నష్టపోయే ప్రమాదం ఉందని, సమర్థవంతమైన నాయకత్వ లక్షణాలు కలిగిన వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరులోని మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా వైసీపీలోకి చేరికలు జరిగితే వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ముత్తుకూరు మండల కేంద్రంలో వైఎస్ఆర్సీపీలోకి భారీగా యువత చేరిక చాలా ఆనందదాయకమని అన్నారు.
ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు నడవడి ముత్యంగౌడ్
చేరి ఈరోజు మనం ఈ రోజు ఎలక్షన్ పెడితే దాదాపు 50,000 మెజార్టీతో గెలుస్తాడు. ఇంకా 100 రోజులు.
మస్తాన్, శ్రీను, బ్రహ్మదేవం, మహేష్, కొత్త జిలానీ, వంశీ, కిరణ్, సునీల్,
రండి, పేర్లు పిలిచిన వాళ్ళందరూ రండి.
పేర్లు పిలిచిన అందరూ వచ్చి
గౌతమ్, గురవాయిశాల నుంచి గౌతమ్ కుమార్, హరి, ధనంజయ, సతీష్, నాని, శ్రీకాంత్, కరుణాకర్, గిరి, చక్రి, ప్రసాద్, వెంకటేష్, బాబీ, పెంచల ప్రసాద్, ప్రవీణ్, ప్రభాకర్, వెంకట్, శ్రీను, దుర్గా, దుత్తపాడు, వంశీ, అశోక్, శ్రీకృష్ణ, చంద్రకాంత్, తిరుమల, మణి, పృథ్వీరాజ్, ప్రవీణ్, మౌలి.
కొండలు వేపించుకున్న వాళ్ళందరూ అట్లా వెనక్కి వెళ్ళండి బాబు, అందరు ఒకరు వెనక్కి రండి, అందరు వెనక్కి వచ్చి అట్లా వెనక్కి వచ్చేయండి, అందరు వెనక్కి వచ్చేయండి. పార్టీలో చేరినారు. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, ఒక్క నిమిషం సైడ్ అవ్వాలా, ఇంకా జాయినింగ్లు ఉన్నాయి. వాళ్ళు పేర్లు చదువుతారుగా.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ చేరి రేపు రాబోయేటువంటి రోజుల్లో అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలతో పాటు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యువకులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి యువకులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో యువతని భాగస్వామ్యం చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడికి వయసు ఉడికిపోయింది. ఇక్కడ పోటీ చేసేటువంటి సోమిరెడ్డికి చూస్తే ఇప్పుడు 4 సార్లు అయిపోయాడు, ఐదోసారి మరలా వస్తున్నాడు. నిన్న ఎక్కడో మాట్లాడాడు పాపం, రేపు 2 నెలల తర్వాత గోవర్ధన్ రెడ్డికి శుభం కార్డు పడుతుందని. నాకేమో శుభం కార్డు పడుద్ది, తమరికేం కార్డు పడుతుందో చూసుకోండి. నాకు శుభం కార్డు పడితే నీకు ఎండ్ కార్డు పడాలి కదా. అందుకని ఒక్కసారి అది ఇది చెప్తున్నాడు పాపం. నేనేదో 2 నెలలాగండి, 2 నెలలాగండి, 2 నెలలాగండి అని. 2 నెలల తర్వాత ఏమీ జరగదు. పంచ ఎగబట్టి సోమిరెడ్డి అనేటువంటి వాడు ఈ జిల్లా నుంచి దౌడు తీసేటువంటి పరిస్థితి వస్తుంది. మరలా చెప్పాడు, 2 సంవత్సరాల తర్వాత వాళ్ళని గురించి ఆలోచన చేస్తా, వీళ్ళ సంగతి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని. 2 సంవత్సరాల తర్వాత నేను మరలా ఈరోజు చెప్తున్నా, 2 నెలల తర్వాత నేను వాళ్ళ సంగతి చూస్తా, వీళ్ళ సంగతి చూస్తానని చెప్పి నేను మరలా ఈ ముత్తుకూరు మండల కేంద్రంలో నుంచి సోమిరెడ్డికి ఛాలెంజ్ విసురుతున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని నువ్వు కాదు కదా, మీ తాత ముత్తాతలు దిగి వచ్చినా సరే కాలు పిక్క మీద వెంట్రుకను కూడా పీకలేరనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోమని చెప్పి తెలియజేస్తాను. కాబట్టి ఏదైనా నోరు జారి ఎక్కువగా మాట్లాడితే నీ వాళ్ళకి పెళ్ళయి ఉంటే ఈరోజు ఈ పార్టీలో చేరేటువంటి యువకులు ఎంతమంది ఉండారో ఆ వయసు మనవాళ్ళు ఉండేవాడు చంద్రబాబు నాయుడు. కాబట్టి మీ వయసు మనవాళ్ళు ఉండేటువంటి తాత లాంటి చంద్రబాబు నాయుడు మరలా నేను వస్తానని చెప్పి నిన్న పాపం చూస్తే నాకు అనిపించింది, పాపం తల పని చేస్తుందా, పని చేయటం లేదా, ఇబ్బంది పడుతున్నాడా, ఏం ఆలోచన చేసి మాట్లాడుతున్నాడా అని చెప్పి కుప్పంలో మాట్లాడాడు. కుప్పంలో ఉండేటువంటి పండేటువంటి కూరగాయల్ని ఒక కార్గో ఎయిర్పోర్ట్ ఒకటి ఏర్పాటు చేసి కుప్పంలో అక్కడ నుంచి విదేశాలకు నేను ఎగుమతి చేస్తానని చెప్పాడు. అప్పుడప్పుడు అనుకుంటాం మనం, చంద్రబాబు నాయుడు కేజీ బంగారు ఇస్తాడు, చంద్రబాబు నాయుడు విమానాశ్రయం తెస్తానంటాడు, అడిగినోడు కల్లా బెంజ్ కారు ఇస్తానంటాడు అని చెప్పి ఏదో సరదాగా మాట్లాడుకునేటువంటి మాటలు. ఆ మాటల్ని నిజం చేస్తూ నిన్న చంద్రబాబు నాయుడు కుప్పంలో చెప్పాడు, నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను మిమ్మల్ని అందరినీ. నేను ఎన్నికల దాకా చంద్రబాబు నాయుడు నేను మిమ్మల్ని అందరినీ చూసుకుంటానంటాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరినీ వదిలేస్తాడు. కాబట్టి ఇన్బ్యాలెన్స్ అయినటువంటి మైండ్తో ఉన్నటువంటి వ్యక్తిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యువత నష్టపోతుంది, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగం నష్టపోతుంది, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మధ్యతరగతి కులాలు నష్టపోతాయి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు నష్టపోతారు, యువకులు నష్టపోతారు, ఉద్యోగస్తులు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు నష్టపోతారు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి అంటే బహుశా నేను గర్వంగా చెప్పడం లేదు, భారతదేశంలోనే అత్యంత క్రౌడ్ పుల్లర్, ఎక్కడికైనా వెళితే జనాలను చూడాలి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి వెళ్ళగలిగినటువంటి నాయకుడు ఈ భారతదేశ ముఖ్యమంత్రిలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా. ఢిల్లీ ఎయిర్పోర్ట్ బంద్, ఢిల్లీలో సమావేశానికి బంద్, లేదా ఈ దేశంలో ఎక్కడికి వెళ్ళినా, లేదా ఇతర దేశాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారితో సెల్ఫీ దిగాలి, జగన్మోహన్ రెడ్డి గారితో కాసేపు మాట్లాడాలి అని చెప్పి యువకులు ఈరోజు ఆరాటపడేటువంటి పరిస్థితి ఉంది అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి గ్లామర్ ఏ స్థాయిలో ఉంది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి పార్టీలో పడి వాట్సాప్లో మెసేజ్ పెట్టుకునేటువంటి పిరికివాడి నువ్వు. కాబట్టి మరలా చెప్తున్నాం, ఇటువంటి పిరికివాడిని చూసి భయపడేటువంటి వాడు ఎవడు ఉండడు. కాబట్టి యువకులు కానీ లేదా మిగతా వాళ్ళందరూ కూడా నేను కోరుకునేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే విలువ ఉంటుంది, సోమిరెడ్డి లాంటి వాడికి ఓటు వేస్తే ఆ ఓటు చెల్లని ఓటు కింద మారిపోతుంది. కాబట్టి ఏదైనా మన ఓటుకి విలువ ఉండాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో వాస్తవానికి నేను బయట వెళ్లాల్సినటువంటి కార్యక్రమం, కానీ విష్ణు చెప్పాడు 30వ తేదీ అయితే అనుకూలంగా ఉంటుంది అంటే మీకోసరం మిమ్మల్ని అందరినీ ఈ పార్టీలో చేర్చుకుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి, ఎందుకంటే ఒక్క యువకుడు పార్టీలో చేరితే 10 మంది పెద్దవాళ్లు పార్టీలో చేరినట్లు లెక్క. యువశక్తి, ఆ బలం, ఆ కమిట్మెంటు, ఉన్నటువంటి ఆవేశం దాదాపుగా వయసులో ఉన్నటువంటి వాళ్ళకు ఉండదు. పోరాడాలనేటువంటి మనస్తత్వం, సాధించాలనేటువంటి తపన ఇవన్నీ యువతలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు మీరు చేరేటువంటి కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు కావాలనేటువంటి ఆలోచనతో విష్ణు కోరిక మేరకు ఏర్పాటు చేశాం. దానికోసం ఏదో పిల్లలు చేరుతున్నారు కదా అని ఆలోచన కాకుండా పాప వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మీకు ఆశీస్సులు అందించడానికి ఈ రోజు రావడం జరిగింది. తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అందరం కలిసి ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని, ఈ ముత్తుకూరు మండలాన్ని బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి దిశగా అడుగులు వేసేటువంటి విధంగా ఆలోచన సాగిస్తాము అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు రేపు ఒక్క రోజు మిగిలితే ఎల్లుండి నుంచి 2024లోకి అడుగు పెడుతున్నాం. 2024లోకి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి యువతను అభినందిస్తూ ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరికి 2024 నూతన సంవత్సర ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ, మిమ్మల్ని ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తూ.